2 రోజుల నుంచి చినికి చినికి గాలివానలాగా తయారైనటువంటి మోహన్ బాబు కుటుంబ వివాదం చివరకు మీడియా ప్రతినిధుల మీద ఆయన ప్రత్యక్షంగా దాడి చేయడానికి దారి తీయటం చాలా దారుణంగా ఉంది. తెలుగు మీడియా మొత్తము మంచు కుటుంబం గురించి రాయడం ద్వారానే బతుకుతున్నట్టు, వాళ్ళ వల్లనే టీఆర్పీ రేటింగ్లు వస్తున్నట్టు, ఏదో వాళ్ళేదో సృష్టించినట్టు. మీరు మీ పిల్లలు, మీ కుటుంబము, మీ సమస్యలు అన్నిళ్లలో ఉన్నట్టే మీకు కూడా ఉండొచ్చు. కానీ అవి ముదిరిపాకాన పడ్డాయి కాబట్టి, ముదురుపాకాన మీరు ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకున్నారు కాబట్టి, పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఆ తర్వాత రచ్చకెక్కింది కాబట్టి మీడియా వచ్చింది. కానీ ఇప్పటివరకు జరిగింది మీడియాలో ఏమి ఇంతకుముందు రాయలేదు. ఎప్పుడెప్పుడైతే బహిరంగ వివాదమైందో అప్పుడే మీడియా రంగ ప్రవేశం చేస్తుంది. మీరు సినిమాల్లో పాత్రలు అవన్నీ వేసినప్పుడు ఇలాంటి పాత్రలు మీరు వేయలేదా? పెద్దవాళ్ళ ఇళ్లలో వ్యవహారాల మీద డైలాగ్ కింగ్ డైలాగులు చెప్పలేదా? ఈరోజు జల్పల్లిలో ఆయన ఇంటి దగ్గర జరిగినటువంటి సన్నివేశం అంత బీభత్స రూపంతో ఆయన మీడియా మీదకి రావటం, ఒక మీడియా ప్రతినిధిని గాయపరచటం, అలాగే మైక్ తీసుకొని విలయ విహారం చేయడం చూస్తే చాలా చాలా దిగ్భ్రాంతి, జుగుప్స కలుగుతాయి. ఆవేశం ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, కానీ మీడియా మీద ఉరిమురిమే మీడియా మీద పడినట్టు. పైగా ఆ తర్వాత ఒక మెసేజ్, ఆడియో మెసేజ్, మౌఖిక సందేశం విడుదల చేశారు. దాంట్లో కూడా మళ్ళీ మీడియా వాళ్ళు ఏదేదో రాస్తుంటారు, మీడియా వాళ్ళు ఏదేదో చెప్తూ ఉంటారు అని. ఈరోజు ఉదయం ఆయన కుమారుడు విష్ణు విమానాశ్రయంలో మాట్లాడినప్పుడు కూడా చిన్నదిగా ఉంది, పెద్దది చేయకండి అని. అంటే ఎవరు మీడియా వాళ్ళు చేశారా? మీడియా వాళ్ళు సృష్టించారా ఇది? మీడియా కొన్ని సందర్భాల్లో అతి చేస్తే, శృతి మించితే తప్పకుండా విమర్శించవచ్చు. కానీ అదే ఒక మంత్రంలాగా మార్చి దౌర్జన్యం చేసి నిన్న మీరే ధర్మపన్నాలు చెప్తే అది ఎలా కుదురుతుందండి? సాయంత్రము ఆ ఇంటి దగ్గర కుమారుడు మంచు మనోజ్ లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించటం, అక్కడ జరిగిన ఘర్షణలు, తోపులాటలు, ఉద్రిక్తత అవన్నీ ఎవరు సృష్టించారు? అసలు మంచు మనోజు, మంచు మోహన్ బాబు ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకోవటం మీడియా రేటింగ్స్ కోసం చేశారా? వాటిని మీడియా నమోదు చేయదా? వాటిని నివేదించదా? ప్రత్యక్ష ప్రసారం చేయదా? అంతకుముందు ఇతరుల దగ్గర చేయలేదా? ఒక మంచు కుటుంబంలోనే చేస్తూ ఉందా? తప్పకుండా నేను నిన్న ఈరోజు 2-3 సార్లు మాట్లాడే విషయం మీద చాలా అయిష్టంగానో, తర్వాత తొందరగా మోహన్ బాబే దీనేదో పరిష్కారం చేయాలని కూడా చెప్పాను నేను. ఈరోజు ఉదయం కూడా మాట్లాడా. ఇంతకుముందు అంతా మంచు మనోజ్ వైపు నుంచే వినిపించింది, ఇప్పుడు మోహన్ బాబు కూడా లేఖ రాశాడు, ఆయన కూడా రక్షణ కోరుతున్నాడు అని. అది ఒక ఎత్తు.
కానీ ఈరోజు సాయంత్రం జరిగిందేంటి? అంత మీడియా, పోలీసులు, ఇప్పుడు పోలీసుల మీద కూడా ఆయన పోలీసులు ఎలా చేయాలో, తమకు వచ్చిన ఫిర్యాదులకు వాళ్ళు ఎలా స్పందించాలో కూడా చెప్తున్నాడు. అంటే పోలీసులకు మీరు నీతులు చెప్తారు, మీడియా వాళ్ళ మీద అభాండాలు వేస్తారు, కానీ మీ కుటుంబంలో వ్యవహారాలను మీరు చక్కదిద్దుకోండి. వీళ్ళ దాకా ఎందుకు వచ్చింది? మీ సమస్యలు మీకు ఉండొచ్చు, అన్ని కుటుంబాల్లో కూడా ఉండొచ్చు, కానీ అన్ని కుటుంబాల సమస్యలు ఇలాగే పరిణమిస్తాయి. ఎందుకు దారితీశాయి? అందులో ఎవరి పాత్ర ఎంత? మీ అబ్బాయికి మీరు చెప్పేది మరి మీరు ఎందుకు బయట మీడియాలో ఎందుకు వచ్చింది అది? మీరు ఫోన్లో మాట్లాడుకోవాల్సింది. మంచు మనోజ్కు ఆయన ఇచ్చినటువంటి మెసేజ్ అది మొత్తం ప్రత్యక్ష ప్రసారం అవుతుంది కదా. ఇప్పుడు ఎలా పెంచాడో, సమస్యలు ఎలా వచ్చాయో, ఆయన ఎక్కువగా తాగి ఆయన భార్య వాళ్ళ మీద ఈయన ఆరోపణలు బహిరంగంగా చేస్తున్నారే, ఎందుకు చేశారు మరి? మీడియా చాలా వ్యతిరేకంగా ఉంది కదా, వీటిని ప్రసారం చేస్తుంది అని మీకు తెలుసు కదా. కాబట్టి ప్రతి దానికి కూడా ఒక పరిమితి ఉంటుంది, ప్రతి దానికి కూడా ఒక హద్దు, ఒక సంయమనం ఒకటి ఉంటుంది. బాధలో ఉన్నప్పుడు ఆవేశంలో, ఘర్షణలో, ఉద్రేకంలో మీరు రెచ్చిపోవచ్చు. అంటే మీరు రెచ్చిపోవచ్చు, కానీ మీరు కొట్టుకోవచ్చు, కానీ మీరు గాయాలు తెచ్చుకోవచ్చు, మీరు పోలీస్ స్టేషన్లకు వెళ్ళొచ్చు, కానీ అక్కడ ఇలా జరుగుతుంది అని చెప్పకూడదు మీడియా, అది తప్పు అన్నమాట. కెమెరాలు చూపించకూడదు. అంటే మీరు బాగా వేదిక మీద మాట్లాడుతున్నప్పుడు, డైలాగ్స్ వినిపిస్తున్నప్పుడు, చాలా విజృంభించి నటిస్తున్నప్పుడు దాన్ని మటుగా మీడియా చూపించాలి. పొరపాట్లు ఎప్పుడన్నా జరిగితే ఇది బహిరంగం కదా. ఏ సమయంలో అయితే అసలు పత్రికల్లో క్రైమ్ కాలమే ఒకటి ఉంటుంది, ఛానల్స్లో కూడా క్రైమ్ స్లాట్ ఒకటి ఉంటుంది. ఇవి బహిరంగంగా జరుగుతున్న వివాదాలండి, దీనికి మీడియాకి ఏంటి సంబంధం? అది అయిన తర్వాత ఈ ధర్మపన్నాలు ఏంటి? పోలీసులు ఎటు ఎలా అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఫిలాసఫీ చెప్తున్నాను నేను, ఏమని అంటే, నా ఇంట్లోకి మనోజ్ వచ్చాడు, నా ఇంట్లోకి వచ్చి నా పని వాళ్ళ మీద ఆయన ఫిర్యాదు చేస్తే మీరు తీసుకోకూడదు, నా పని వాళ్ళ మీద నేను ఫిర్యాదు చేస్తే మీరు తీసుకోవాలి అని. అతను వచ్చి నా పని వాళ్ళ మీద దాడి చేశాడు, నా మీద ఫిర్యాదు ఇవ్వలేదు, నా పని వాళ్ళ మీద ఇచ్చాడు. అతను ఎందుకు ఇచ్చాడు, ఏం జరిగింది, అవన్నీ పోలీసులు తర్వాత విచారణలో దర్యాప్తులో తేల్తాయి. కానీ సమస్య మీ ఇద్దరి మధ్య కదా, మీ కుటుంబంలో కదా. అలాగే వాళ్ళ పాప అక్కడ ఉంది అని చెప్తున్నారు. నా పాప కోసం నేను వెళ్తానని ఆయన దూసుకెళ్ళటం, ఆయన ఆపటం. ఇక్కడ ఇంకో సమస్య కూడా ఉంది. పోలీసులు ఎలా అయితే ఫిర్యాదులు తీసుకోవాలో మీరు చెప్తున్నారు, కానీ పోలీసులు మీ పక్షానే ఉన్నారు అని మంచు మనోజ్ ఆరోపిస్తున్నారు. పొద్దున్నే ఆరోపించారు. అది నేను ఉదయం చేసిన దాంట్లో కూడా ఉంది. నేను ఇప్పుడు అది ఆ వీడియో మళ్ళీ ప్లే కూడా చేయలేదు, ఎందుకు అప్పటికి ఇప్పటికి పరిస్థితులు మారాయి. అప్పుడు నేను చెప్పాను, ఏదైనా కానీ ఇవన్నీ సంపాదించి పెట్టింది కుటుంబానికి పెద్ద ఆయనే కదా, ఆయన కూడా అంటున్నాడు అంటే ఇరువైపులా ఆలోచించాలని. కానీ సాయంత్రానికి సీన్ మార్చింది ఎవరు? వీటి వల్లే కదా. మీడియా వాళ్ళు కూడా అనేక మీడియా సంస్థలు నివేదించాయి సాయంత్రం. ఏమని, పోలీసులు ఒక విధంగా క్రియాశీలంగా జోక్యం చేసుకోలేదు, కొంచెం చూసి పట్టనట్టుగా ఉండిపోయారు, దూరంగా ఉండిపోయారు. నేను 2-3 ఛానల్స్లో నేను విన్నాను. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? అలా ఉన్నా కానీ మీరు చెప్తున్నారు వాళ్ళు ఏం చేయాలో ఎలా ఉండాలో. కాబట్టి ఇది ఒక విధంగా ఇది బయటకు వచ్చింది. ఇంకా చెప్పాలంటే రచ్చకెక్కింది. దీన్ని దిద్దుకోవాల్సింది, సర్దుకోవాల్సింది మీరు. మీరు సర్దుకుంటే అందరూ మంచిదే అంటారు, కానీ ఆ స్థాయిలో లేదు అని మీరే చెప్తున్నారు. వాళ్ళ పాపం తీసుకోవడానికి ఆయన వస్తే వచ్చి నువ్వు తీసుకుపో, లేకపోతే ఆసుపత్రిలో ఉన్న ఆ తల్లిగారు వచ్చిన తర్వాత తెచ్చిస్తారు అని మీరు చెప్తున్నారంటే సమస్య కొనసాగుతుంది. ఇంకా మిగిలిన పిల్లలిద్దరూ కనిపించడం లేదు ఈ మొత్తంలో, మీరే కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళు విమానాశ్రయంలో కనపడ్డారు తప్ప ఈ ఘర్షణలో. కాబట్టి ఎక్కడి నుంచి వచ్చింది ఇది? విద్యా సంస్థలలో తను ఎదుర్కోవటం వల్ల తన మీద ఇలా చేస్తున్నారు ఇప్పుడు అని మంచు మనోజ్ ఆరోపించారు. మీరు విడుదల చేసిన ఆడియో సందేశంలో విద్యా సంస్థల గురించి, మీరు చేస్తున్న దాని గురించి మీరు చాలా ఎక్కువ చెప్పారు. కుటుంబ వివాదం ఏంటి? విద్యా సంస్థలు అందులో వందల మంది వేల మంది చదువుతున్నప్పుడు అది కుటుంబ వివాదం ఏం కాదు కదా, అది సామాజిక అంశం కూడా కదా. అలాంటి విషయాల మీద కూడా మీరు సినిమాల్లో పాత్రల్లో పోరాటాలు చేశారు కదా. మీ సొంత కుమారుడు వాటి గురించి మాట్లాడితే మీడియా వాటిని తీసుకోదా? అయినా మీడియా వాటిని ఏం పెద్దగా పెంచలేదు. పొద్దున్నుంచి చూస్తే అక్కడ జరుగుతున్న ఉద్రిక్తత ఏంటి అది దానికే వచ్చారు. కానీ మీరు ఘర్షణ పడ్డారు, ఆసుపత్రులకు వెళ్ళారు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళారు, లేఖలు రాసుకున్నారు, మీడియా ముందు మాట్లాడారు, రాజకీయ నేతలకు లేకపోతే ముఖ్యమంత్రులకు లేఖలు రాశారు. ఇవన్నీ చేసింది ఎవరండి? టీఆర్పీ రేటింగ్స్ ఈ ఘటన జరగకపోతే టీఆర్పీ రేటింగ్స్ కానీ ఛానల్స్ కానీ లేకపోతే మీడియా పత్రికలకు కానీ ఇంకేముండదా? మోహన్ బాబు కుటుంబాన్ని నమ్ముకునే మీడియా అంతా నడుస్తుందా? కాబట్టి ముందు మీరు, నేను చూసి ఆ ఆడియో మెసేజ్ చివరిలో జరిగిన దానికి ఆయన విచారం వెలిబుచ్చుతారేమో, సారీ క్షమాపణ ఇలాంటివి చెప్పకపోయినా అలా అనుకోకుండా జరిగిందని చెప్తారేమో అని అలా ఏం చెప్పాల. మరి అది ముందే రికార్డ్ చేశారో నాకు తెలియదు. కానీ ఇప్పటికైనా మోహన్ బాబు జరిగిన దానికి క్షమాపణలు చెప్పటం చాలా అవసరం. రెండవది, తన దౌర్జన్యం గురించి తను సంజాయిషి చెప్పకుండా ధర్మపన్నాలు చెప్పటం, మీడియా మీద ఆరోపణలు చేయటం, వాళ్ళేదో చిలువలు పలువలు చేస్తారని నాకు తెలిసి ఏ మీడియా కూడా దీని మీద ఇష్టానుసారం అభాండాలు వేయలేదు. ఇలా అయింది అలా అయింది జరుగుతుంది అని వాళ్ళు చెప్పారు. ఏమన్నా కొంతమందికి అది ఉంటే కూడా దాన్ని దిద్దుకోవచ్చు. ఎందుకంటే కుటుంబ వ్యవహారాలు, సమాజంలో పరిస్థితులు, రాజకీయ అంశాలు ఇవన్నీ వేరు వేరు. కానీ అది బహిరంగంగా జరిగినప్పుడు పబ్లిక్లో నిలబడితే ఏదైనా అంటామని శ్రీశ్రీ అన్నట్టుగా ఇది పబ్లిక్గా జరుగుతోంది. ఇంకా దీని గురించి మాట్లాడుకోకుండా ఎలా ఉంటారండి? వాళ్ళని ఎందుకు అనటం? ఇప్పుడు ఆ విలేకరు ఫోటోగ్రాఫరు అతనికి దెబ్బ తగిలింది, దానికి మీరేమీ విచారం వెలిబుచ్చలేదు, సారీ చెప్పలేదు ఇప్పటి వరకు, నీతులు చెప్తున్నారు. పైగా చాలా పొరపాటు అండి. ఒక జర్నలిస్ట్గా, ఒక వ్యాఖ్యాతగా, ఒక పౌరుడుగా కూడా ఈ పరిస్థితులు ఏమాత్రం వాంఛనీయమైనవి కాదు. కుటుంబాల్లో ఏమైనా సమస్యలు వస్తే కుటుంబాల్లో పరిష్కరించుకోలేకపోవడం ఆ కుటుంబాల వైఫల్యం. అది ఏ కుటుంబం అయినా సరే. దానికి సమాజాన్ని, మీడియాను, పోలీసులను నిందించడం వల్ల ఉపయోగమే ఉంది. విద్యా సంస్థల్లో ఏం జరుగుతుంది, ఏం జరగడం లేదు, మంచు మనోజ్ చేసిన విమర్శలు, ఆరోపణలు నిజానిజాలు విద్యార్థి సంఘాలకు తెలుసు, అధికారులకు తెలుసు. వాటిని తప్పకుండా పరిశీలిస్తారు ఇక ముందైనా. కానీ ఇప్పుడు మీరు మాట్లాడిన తర్వాత వాటిని తప్పకుండా మరింత పరిశీలనాత్మకంగా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా సరే ఈ ఆవేశాన్ని, హద్దులు తెగుతున్న ఈ ఆవేశాన్ని అదుపు చేసుకోవటం, అసలు ఏమీ సంబంధం లేని మీడియా వాళ్ళ మీద విరుచుకుపడడంలో, దాడి చేయడంలో ఉన్నటువంటి తీవ్రమైన తప్పిదాన్ని గుర్తించటం, వాళ్లకు విచారం వెలిబుచ్చటం చాలా చాలా మంచిది. ఇంకా వివాదాన్ని కూడా మీరు ఎంత తొందరగా పరిష్కరించుకుంటే మిమ్మల్ని అభిమానించే వాళ్ళు అంతగా సంతోషిస్తారు. ఒకవేళ మంచు మనోజ్ కూడా లేదా ఆయన కుటుంబం కూడా సమస్యలు ఉంటే వాళ్ళు కూడా చట్ట పరిధిలో, కుటుంబ పరిధిలో, కుటుంబంలో కుదరకపోతే చట్టం ఉంది, ప్రభుత్వాలు, పోలీసులు ఉన్నారు. కాబట్టి అలా చేసుకోవటం చాలా మంచిది. పోలీస్ యంత్రాంగం కూడా ఈ సమయంలో ఎలాంటి ఆరోపణలకు ఆస్కారం ఇవ్వకుండా తొందరగా తమ వంతు పాత్ర తీసుకొని, చొరవ తీసుకొని ముందు ప్రశాంతత నెలకొల్పాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. అది ఒక కుటుంబ సమస్య అయితే వేరే విషయం, కానీ అది అందరికీ తెలిసిన కుటుంబం, ఇదంతా బహిరంగంగా జరుగుతుంది కాబట్టి ఒక విధమైన ఉద్రిక్తత, వివాదగ్రస్త వాతావరణం ఏర్పడతాయి. అదేమి వాంఛనీయం కాదు. మీడియా మీద జరిగిందని కూడా పోలీసులు ప్రత్యేకించి పరిశీలించి తగు చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది.